ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నవరాత్రులలో రెండవ రోజు అమ్మవారిని బ్రహ్మచారిణిగా పూజిస్తారు. ఇప్పుడు బ్రహ్మచారిణి దేవి యొక్క అవతార విశేషాల్ని తెలుసుకుందాము. బ్రహ్మచారిణి దేవి అమ్మవారు బాల్యావస్థలో శైలపుత్రిగా, యవ్వనంలో బ్రహ్మచారిణిగా, గృహస్థాశ్రమంలో చంద్రఘంటగా వివిధ రూపాలలో దర్శనమిస్తుంది. అమ్మవారి ప్రతి అవతారం స్త్రీ యొక్క వివిధ దశలకు ప్రతీకలుగా నిలుస్తాయి. శైలపుత్రిగా జన్మించిన తరువాత అమ్మవారు శివుణ్ణి వివాహం చేసుకోవడానికి కఠోర తపస్సు చేసిన విషయం ఇంతకు ముందు చెప్పుకున్నాము. ఒకసారి హిమవంతుడు తమ నివాసానికి దగ్గరలో తపస్సులో ఉన్న ఒక తపస్విని అతని తేజస్సును చూసి ఆ తపస్వికి శుశ్రూష చేయడానికి తన కుమార్తెను పంపుతాడు. శైలపుత్రి ఎంతో భక్తి శ్రద్ధలతో అలసట అనే మాట లేకుండా తపస్వికి శుశ్రూష చేస్తుంది. ప్రసన్నుడైన తపస్వి ఏమి కావాలో కోరుకోమంటాడు. తనకు శివుడితో వివాహం జరిగేలా వరమివ్వమని కోరుకుంటుంది. శివుణ్ణి వివాహం చేసుకోవడం సాధారణ విషయం కాదని, దానికి కఠోర తపస్సు చేయవలసి ఉంటుందని అమ్మవారికి దిశానిర్దేశం చేస్తాడు. శైలపుత్రి తన చెలికత్తెలు జయ విజయలతో కలిసి తల్లిదండ్రుల ఆజ్ఞ తీసుకొని తపోభూములకు వెళ్తుంది. మొదటి కొన్ని సంవత్సరాలు ఒక్క పూట భోజనం చేస్తూ తపస్సు చేస్తుంది. తర్వాత పండ్లు తీసుకుంటూ మరికొన్ని సంవత్సరాలు తపస్సు చేస్తుంది. ఆపై కేవలం ఆకులు మాత్రమే తీసుకుని మరికొన్ని సంవత్సరాలు తపస్సు చేస్తుంది. ఆపై ఆకులు కూడా మానేసి ఘోరమైన తపస్సు మొదలు పెడుతుంది. కేవలం నీరు మాత్రమే తీసుకుంటూ పంచాగ్నిలో మరికొన్ని సంవత్సరాలు తపస్సు చేస్తుంది. చాలా సంవత్సరాలు శివుని కోసం కఠోరమైన తపస్సు చేస్తుంది. అమ్మను పరీక్షించదలిచి శివుడు సాధువు వేషం ధరించి అమ్మ తపస్సు చేసుకునే ప్రాంతం చేరుకుని శివనింద చేస్తూ అమ్మవారితో ఇలా అంటాడు. ఏం చూసి అతన్ని పెళ్లి చేసుకుంటావు? భస్మం ధరిస్తాడు, చర్మం కట్టుకుంటాడు, నాగులను ఆభరణాలుగా ఒంటికి చుట్టుకుంటాడు. బంధుమిత్రులు ఎవరా అంటే అఘోరాలు, భూతగణాలు, ప్రేతాలు. నివాసమైనా ఉందా అంటే శ్మశానంలో నివసిస్తాడు. అలాంటి వారిని పెళ్లి చేసుకుని ఎక్కడ నివాసం ఉంటావు అని భయపెట్టడానికి ఎంతో ప్రయత్నం చేస్తాడు. అప్పుడు అమ్మ శివుని విరాట్ స్వరూపం స్తుతి చేస్తూ ఆ సాధువుని అక్కడి నుంచి వెళ్ళిపోమ్మని శాసిస్తుంది.
శివుడు ఎంతో సంతోషించి తన నిజరూపంతో దర్శనమిచ్చి వరం కోరుకోమంటాడు. అప్పుడు అమ్మ తనను వివాహం చేసుకోమని, అదే తనకు ఇచ్చే వరమని శివుణ్ణి ప్రార్థిస్తుంది. ఆమె తల్లిదండ్రులతో మాట్లాడి తప్పక వివాహం చేసుకోగలను అని శివుడు వరమిస్తాడు. అమ్మ సంతోషంగా తన రాజ్యానికి తిరిగి వస్తుంది. బ్రహ్మ అనగా తపస్సు, చారిణి అనగా ఆచరించేది అని అర్థం. రాజ్య సుఖాలను త్యాగం చేసి శివుని గురించి ఘోర తపస్సు ఆచరిస్తుంది కనుక అమ్మను బ్రహ్మచారిణిగా పిలుస్తారు. ఆకులు కూడా మానేసి తపస్సు చేసింది కనుక అపర్ణగా కూడా పిలువబడుతుంది. ఒకసారి కుమార్తెను చూడడానికి వచ్చిన మేనాదేవి కృశించిన కూతురుని చూసి ఊ మా అంది. ఊ అంటే వద్దు, మా అంటే తల్లి అని అర్థం. ఇంత కఠోరమైన తపస్సు చేయకు తల్లి అని బాధపడింది. ఊ మా కలిసి ఉమాదేవిగా కూడా పిలువబడుతుంది. బ్రహ్మచారిణి దేవి ఉపాసన వల్ల సాధకులకు రెండవ చక్రమైన స్వాధిష్టాన చక్రం ఉత్తేజితం అవుతుంది. బ్రహ్మచారిణి దేవి ఉపాసనతో సాధకులలో త్యాగం, వైరాగ్యం, సదాచారం, సంయమనం వృద్ధి చెందుతాయి. బ్రహ్మచారిణి దేవి ఆలయం వారణాసిలో దుర్గా ఘాట్లో ఉంది. ఈ అవతారంలో అమ్మవారి కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలాన్ని ధరించి ఉంటుంది. ఈ స్వరూపంలో అమ్మవారిని పూజించే భక్తులకు జీవితంలో వచ్చే ఎటువంటి కష్టాలనైనా ఎదుర్కోగల మనోబలాన్ని, శక్తిని ప్రసాదిస్తుంది. అమ్మవారి ఆశీస్సుల కోసం ఈ శ్లోకాన్ని భక్తులు పఠిస్తూ ఉంటారు. యా దేవీ సర్వభూతేషు మా బ్రహ్మచారిణీ రూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. దధానాకర పద్మాభ్యామక్షమాలాకమండలు దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా. శ్రీదేవి బ్రహ్మచారిణ్యై నమః. ధ్యాన శ్లోకము. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం జపమాలాకమండలుధరా బ్రహ్మచారిణీ శుభాం గౌరవర్ణా స్వాధిష్టానస్థితా ద్వితీయ దుర్గా త్రినేత్రాం ధవలపరిధానా బ్రహ్మరూపా పుష్పాలంకారభూషితాం పరమవందనా పల్లవాధరాం కాంతకపోలాపీనా పయోధరాం కమనీయా లావనయం స్మేరముఖీ నిమ్ననాభినితంబనీ స్తోత్రం. తపశ్చారిణీ త్వం హి తాపత్రయ నివారిణీం బ్రహ్మరూపధరా బ్రహ్మచారిణీ ప్రణమామ్యహం. శంకరప్రియా త్వం హి భుక్తిముక్తిదాయిని శాంతిదా జ్ఞానదా బ్రహ్మచారిణి ప్రణమామ్యహం. కవచం. త్రిపురా మే హృదయం పాతు లలాటే పాతు శంకరభామిని. అర్పణ సదా పాతు నేత్రో అర్ధరీ చ కపోలో. పంచదశీ కంఠే పాతు మధ్యదేశే పాతు మహేశ్వరీ. షోడశీ సదా పాతు నాభో గృహో చ పాదయో. అంగప్రత్యంగ సతత పాతు బ్రహ్మచారిణి. దధానాకరపద్మాభ్యాం అక్షమాలాకమండలః దేవీ ప్రసీదతు మయి బ్రహ్మచారిణ్యనుత్తమా.